Hello friends, welcome to my channel Uma'S World.
Hello friends, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు నేను మన ఛానల్లో అయితే మా పాప కోసం ఒక హెల్దీ రెసిపీ అయితే చేయబోతున్నాను. మా పాప అయితే సాలిడ్స్ తినడం అయితే స్టార్ట్ చేసేసింది. నేను మా పాప కోసం అయితే ఒక మంచి న్యూట్రిషన్ రెసిపీ అయితే చేయబోతున్నాను. ఏంటంటే dry fruits and nuts powder. ఈ పౌడర్ బెనిఫిట్స్ ఏంటంటే బేబీస్ బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది అండ్ బేబీస్ వెయిట్ గెయిన్ కూడా చాలా అవుతారు అండ్ ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా బాగుంటుంది. ఈ పౌడర్ని ఎయిట్ మంత్స్ ప్లస్ బేబీస్ నుంచి అయితే యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మనమైతే dry fruits and nuts powder ఎలా తయారు చేసేద్దామో చూసేద్దాం రండి.
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక మకానా వేసి స్టవ్ సిమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. మకానా రోస్ట్ అయ్యాక పక్కకు పెట్టుకొని తరువాత బాదం, జీడిపప్పు, పిస్తా, వాల్నట్స్ వీటిని కూడా స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తరువాత డ్రై ఖర్జూరా కూడా రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టాలి. తరువాత pumpkin seeds and sunflower seeds వీటిని కూడా స్టవ్ సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. వీటన్నింటినీ కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకుందాం కదా. ఇప్పుడు పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని నేను మా పాపకి ఉగ్గులో కానీ, రాగి జావలో కానీ, రైస్కు సంబంధించిన ఏ ఫుడ్లో కానీ, బనానాలో కూడా ఈ పౌడర్ని నేను యూజ్ చేస్తాను. మిక్సీ పట్టుకున్నాక నేనైతే ఈ బాక్స్లో స్టోర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe.